ఒక మంత్రి గారు అంటారు చేయదలుచుకుంటే ఆ సభకు అంత అంతా అని అంటారు వాళ్ళు మాట్లాడే మాటలనే పొందడం లేదు అంటా మీరు కుట్రలు చేయకుంటే నీ కాంగ్రెస్ పార్టీ పన్నెండు వందల పదిహేను ఎకరాలు రెండు వందల ఎనభై మూడు మంది రైతులు రైటింగ్ లో సంతకం పెట్టి కాన్సెంట్ ఇచ్చిన పోలీస్ కమిషనర్ వరంగల్ గారు రాత సర్వే నెంబర్లు ఎక్స్టెంట్ మ్యాప్ అప్రూవల్ చేసి సంతకం పెట్టిన పర్మిషన్ ఇచ్చిన పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రదేశంలోకి నీ అధికార పార్టీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ జెండాలు పెట్టుకుని అత్త బుద్ధి లేకుండా ఎట్లా మాట్లాడదు బతికేది పన్నెండు వందల పదిహేను ఎకరాల్లో మాకు ఎలక తుర్తి ఒక గ్రామండింగ్స్ పెట్టేస్తా రియాక్ట్ అయితే మీ ఉంటాయా మీరు అధికార పార్టీ ఎమ్మెల్యే జెండాలు పట్టుకుని తప్పులు చేస్తాను ద్వసాలు చేస్తాను ఓన్లీనే వీడియోలు అధికారులతో మాట్లాడు హుకుం జారీ చేసి కదా ఏం వెళ్ళి ఇప్పుడు సభ ఉన్నది కదా పండుగ కదా అని చెప్పి ఓపిక పెట్టాం మేము అయిపోయింది చూద్దాం ఫారెస్ట్ అధికారులు కూడా మీ ఆడ రెండు వందల ఎకరాల ఫారెస్ట్ మొత్తం చెట్లను మొత్తం రెండు వందల ఎకరాలు నరికినమాట ఫారెస్ట్ మొత్తం కథం చేసిన వాట ఫారెస్ట్ అధికారులు వచ్చి ఆ కంప్లైంట్ బుద్ధి లేదు ఆర్టీ వన్ నిన్న తన్నుడే ఉండే నాకు దొరకలే